అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్, ఈ బిల్డింగ్లో టూ బిహెచ్కే మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా అయితే రావటం అయితే జరిగింది. మీకు చూపిస్తున్నాను, చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్ అంతా కూడా చూపిస్తున్నానండి. లొకేషన్ కూడా మంచి బాగానే ఉంటుంది. లొకేషన్ విజయవాడ సింగ్నగర్ అండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఈ ప్రాపర్టీ అన్నమాట. మీరు చూస్తున్నారు స్టెప్స్ అయితే. ఇది మొత్తం వచ్చేసి సుమారుగా ఒక ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు ఈ లొకేషన్లో ఈ తక్కువ కాస్ట్ కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలకి మనకి టూ బిహెచ్కే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తున్నారు మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఉంది. అలాగే కింద టైల్స్ ఉన్నాయి. కబోర్డ్ వర్క్స్ కూడా కంప్లీట్గా చేస్తుంది. రీసేల్ ప్లాట్ ఇది. ఇది బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో అయితే వెంటనే రిప్లై ఇస్తాం. లేదంటే కనుక ఫోన్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మంది చేయటం వలన ఒక్కోసారి కాల్ కట్ అవుతుంది. మీరు వాట్సాప్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు లొకేషన్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మంచి ప్రాపర్టీ అండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో మూడో ఫ్లోరు బాగా పైన ఉన్నటువంటి ఫ్లోర్లో ప్లాట్ అయితే మనకి ఆక్షన్లో అయితే రావడం జరిగింది. మెయిన్ డోర్ ఫేసింగ్ అయితే కనుక తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా మెయిన్ డోర్ అయితే ఉంది. ఇది నేషనలైజ్డ్ బ్యాంకులోనే ఉందండి ఆక్షన్ అయితే. ఆక్షన్ మొత్తం ఆన్లైన్లో జరుగుతుంది. మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే టెన్ పర్సంటేజ్ ఈఎండి అమౌంట్ అంటే లక్ష తొంభై వేలు మనం బ్యాంకుకి కట్టినట్లయితే మనకి ఆక్షన్లో ఎలిజిబిలిటీ అయితే అవుతామన్నమాట పార్టిసిపేట్ చేయటానికి. ఇది మీరు చూస్తున్నారు హాల్ ఏరియా. ఇది టూ బిహెచ్కే ప్లాట్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. దీనికి ఒకే ఒక మైనస్ కూడా ఉంది. మైనస్ ఏం కాదు అది, అంటే ఉత్తరం వైపు రోడ్డు అయితే వస్తుందండి ఎదురుగా. అయితే కొంతమంది అయితే మంచిదే అని చెప్తారు. ఈశాన్యం రోడ్డు మంచిది ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి, మంచి ప్రాపర్టీ.